Audio Jungle.
Padmashri Mandakrishna గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా.
మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జి పైనే షూ విసిరేసి ఇరవై ఒక్క రోజులు గడుస్తున్నా కూడా అతని మీద ఇంతవరకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎటువంటి చొరవ తీసుకోకపోవడాన్ని దీన్ని ఏ విధంగా చూడొచ్చు అనేది మందకృష్ణ మాదిగ గారు గత ఐదారు రోజుల కిందట విద్యార్థి నాయకత్వంతో, పిహెచ్డి స్కాలర్స్తోని, మేధావులతోని మేధోమథనం చేయడం జరిగింది. విద్యావేత్తలు, ఉన్నత పిహెచ్డి స్కాలర్స్ అందరూ కూడా మాట్లాడిన అంశం ఏంటంటే, ఇది యావత్తు జాతి మీద రాజ్యాంగం పడిన రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణిస్తున్నారు. ఒక భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తికే ఇవాళ విలువ లేకుండా ఇలా దాడి చేయడం అని అంటే దీన్ని యావత్ ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు ఖండించాయే తప్ప అది కేవలం ఖండన వరకే పరిమితమైంది తప్ప మరి ఒక దేశవ్యాప్తంగా, ఒక రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఎందుకు చేపట్టడం లేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు హెచ్చరిస్తున్నారు. హెచ్చరించడమే కాకుండా వెంటనే ఇది యావత్ ఒక దళితుడి మీద జరిగిన దాడిగా ఆయన అభివర్ణిస్తూ తప్పకుండా ప్రజా సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు అందరూ కలిసొచ్చి దీన్ని వెంటనే ఖండించాలి. లేనిచో పెద్ద ఎత్తున ఇలా నవంబర్ ఒకటో తారీఖున పెద్ద ఎత్తున విద్యావేత్తలు, మేధావులు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. గవారి సీజే జస్టిస్ ఫర్ సీజేఐ అనే పేరుతోని పెద్ద ఎత్తున లక్షలాది మంది విద్యార్థులను, మేధావులను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. తప్పకుండా నిందితునికి శిక్ష పడేంత వరకు గల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా మా పోరాటం ఆగది. ఇది విద్యావేత్తలు, మేధావులందరూ తప్పకుండా దీని మీద చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికి కూడా ఇలా స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా ఇంత అనాగరికమైన చర్య జరిగి ఒక సుప్రీంకోర్టు జడ్జి పైనే దాడి జరగడం అంటే దీన్ని తీవ్రంగా మేము ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ పక్షాన ఖండిస్తున్నాము. తప్పకుండా మేధావులు, ఉన్నత విద్యావంతులు మాకు నవంబర్ ఒకటో తారీఖున మాతో పాటు కలిసొచ్చి సీజేఐ జస్టిస్ ఫర్ సీజేఐ అనే నినాదాలతో పెద్ద ఎత్తున లక్షలాది మంది హైదరాబాద్ కేంద్రాన్ని ముట్టడించాలని పిలుపునిస్తూ, నా పేరు చెంచల నవీన్ మాదిగా, నేను ఎంఎస్ఎఫ్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.
సమావేశంలో పద్మశ్రీ మందకృష్ణన్న పిలుపు మేరకు మాదిగల ఆత్మగౌరవాన్ని సభను విజయవంతం చేసేదానికి మరి మందకృష్ణన్న పిలుపు మేరకు భారత దేశంలో ఒక న్యాయవాది బిఆర్ గవాయిపై దాడి జరిగి ఈ రోజు వరకు ఇరవై ఒక్క రోజు గడుస్తుంది. మరి మందకృష్ణన్న పిలుపు మేరకు ప్రతి గ్రామం నుండి బస్సులతో నవంబర్ ఒకటో తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికే అన్నగారి పిలుపు మేరకు బస్సులు ప్రతి గ్రామం నుండి, మండలం నుండి, నియోజకవర్గం నుండి, కరీంనగర్ జిల్లా పదహారు మండలాల నుండి మరి పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తూ, మరి సుప్రీంకోర్టు న్యాయవాదిని అగ్రవర్ణ కులాలు బూటుతో దాడి చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్పందించలేదు. మందకృష్ణన్న ముప్పై మూడు జిల్లాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరి అన్న సమావేశాలు పెట్టి ఈ దాడి జరిగిన విషయంలో ప్రతి జిల్లా కేంద్రంలో కానీ నిరసన కార్యక్రమం చేయ చేయడం జరిగింది. మండల కేంద్రంలో కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి అగ్రవర్ణ కులాలు ఒక సీజే మీద దాడి చేస్తే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీలు స్పందించలేదు. మరి పద్మశ్రీ మందకృష్ణన్న స్పందించి నవంబర్ ఒకటిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి పిలుపునిచ్చాడు. ఆ పిలుపు మేరకు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా ఆ పిలుపు మేరకు అందరూ తరలిచ్చి విజయవంతం చేసేదానికే మరి ఇవాళ.